పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా సెప్టెంబర్ 25న గ్రాండ్గా విడుదలకు సిద్ధమవుతుంది. సుజిత్ దర్శకత్వంలో dvvdhanayya నిర్మాణంలో తెరకెక్కించిన ఈ చిత్రానికి భారీ అంచనాలే నెలకొన్నాయి. హైదరాబాద్ ప్రసాద్ మల్టీప్లెక్స్లో అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయినట్లు నిర్వాహకులు ప్రకటించారు. అభిమానులు prasad.com ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చని, ప్రియాంక మోహన్ హీరోయిన్గా, బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటిస్తున్నారు. తమన్ సంగీతం ఇప్పటికే ట్రెండ్ అవుతూ వస్తున్న విషయం మనకు తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో తెరకెక్కిస్తున్న తాజా చిత్రం ఓజీ చుట్టూ అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఈ సినిమాకు యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వం వహిస్తుండగా, RRR వంటి బ్లాక్ బస్టర్ అందించిన dvvdhanayya ఈ చిత్రానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్లు, గ్లింప్స్, పోస్టర్లు పవర్ స్టార్ అభిమానుల్లో భారీ ఆసక్తిని రేపాయి. ఈ యాక్షన్ ఎంటర్టైనర్గా దసరా కానుకగా సెప్టెంబర్ 25న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనలను వేగవంతం చేసింది. ఈ చిత్రానికి సంబంధించి తాజా అదిరిపోయే న్యూస్ బయటకు వచ్చిందనే చెప్పవచ్చు. హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఓజీ అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమైనట్లు నిర్వాహకులు ప్రకటించారు. తమ అధికార వెబ్సైట్ ప్రసాద్ మల్టీప్లెక్స్ ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చని ఆ అప్డేట్ బయటకు రాగానే పవన్ అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లతో వైరల్ చేస్తున్నారు. సినిమా తొలి రోజే చూడాలన్న ఉత్సాహంతో చాలా మంది టికెట్లు బుక్ చేసుకుంటున్నారనే చెప్పాలి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాపై ఉన్న అప్డేట్స్ మాత్రం మామూలుగా లేవు. సినిమా బజ్ మాత్రం వేరే లెవెల్లో ఉందనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ చూపించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. గ్లిమ్స్లోనే ఈ విధంగా ఉంటే ట్రైలర్, ఆ తర్వాత సినిమాలో ఎలా ఉంటుందో ఊహకు అందడం లేదు. ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనేదే ఈ ఓజీ సినిమాగా చూడవచ్చు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు, సినీ ప్రియులంతా ఓజీ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నెల 25వ తేదీ వరకు వేచి చూడాల్సిందే సినిమా ఏ రేంజ్లో బ్లాక్ బస్టర్ అవుతుందో.